హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మేమందరం పాలకుర్తికి వచ్చామండి. అందరము కలిసి మెట్లు ఎక్కువ పైన దేవుని దర్శనం చేసుకుందాం అనుకున్నాము. అలాగనే మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసాము. మమ్మల్ని చూసి మా rudransh కూడా స్టార్ట్ చేశాడండి. కానీ మేము ఒక్కటే అనుకున్నాం, ఏ రెండు మూడు స్టెప్స్ ఎక్కి ఎత్తుకో అని అంటాడు కావచ్చు అని అనుకున్నాం. కానీ ఈ అబ్బాయి మాత్రం ఎక్కడ తగ్గలేదండి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు తను ఒక్కడే ఎక్కాడండి. నిజంగా ఎవ్వరి support కూడా లేదు. నేను కొంచెం వీడియో తీసి మీకు చూపెట్టడం లేదు, మ్యాక్సిమం చూపెడుతున్నాను చూడండి. కానీ వాళ్ళ ఫాదర్ ఓన్లీ support చేయడానికి బ్యాక్ ఉన్నాడండి. ఎక్కడ స్లిప్ అయితే కింద పడుతుంది అన్న ఉద్దేశంతోనే బ్యాక్ సైడ్లో నిలబడ్డాడు. కానీ ఎవ్వరు support తీ తీసుకోలేదు. చూడండి తను ఎంత ముద్దుగా ఎక్కుతున్నాడో, ఆ దేవుడే నడిపించాడు అని అనిపించిందండి. నైట్ పూట ఏమైనా ఏడుస్తాడు కావచ్చు అని అనుకున్నాం, కానీ నైట్ కూడా ఏం ఏడవలేదండి. అంతా దేవుని దయ కదండి. మీరు కూడా ఎవరన్నా వెళ్ళకపోతే పాలకుర్తి దర్శనం చేసుకోండి, ఖచ్చితంగా అనుకున్న కోరికలు తీరుతాయి. మీరు ఇంకా మీరు ఎవరన్నా చూసారో చూడలేనో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు లైక్ అండ్ షేర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye, thank you.